రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి. 6281747728.
అందరికీ నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే
సార్, KCR ని ఎన్నికల తర్వాత అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. అది కూడా Kaleshwaram విద్యుత్ రంగంలో స్కామ్ గురించి సీనియర్ అంటే మాజీ జడ్జిల పైన విచారణ కూడా జరుపుతున్నట్టు తెలుస్తుంది. అంటే నిజంగానే KCR అరెస్ట్ అవుతారంటారా?
యా, అంటే రేవంత్ రెడ్డి పోయే పద్ధతి చూస్తే KCR కాకుండా కేటీఆర్, హరీష్ రావులను కూడా అరెస్ట్ చేసే అవకాశం కనబడుతుంది. అంటే రేవంత్ రెడ్డి ఒక రకంగా జగన్ని ఫాలో అవుతున్నట్టుగా చాలా విషయాల్లో కనిపిస్తుంది. ఎందుకంటే ఇమీడియట్ రోల్ మోడల్ జగన్ కనబడుతున్నాడు ఆయన. అక్కడ ఇక్కడ రేవంత్ రెడ్డికి లక్ ఏంటంటే జగన్కేమో ఒక వ్యతిరేక మీడియా చాలా స్ట్రాంగ్గా బలంగా ఉంటుంది. అట్లాగే న్యాయ వ్యవస్థ కూడా చంద్రబాబు న్యాయ వ్యవస్థని ఆయన మేనేజ్ చేసినట్టు ఇంకెవరు చేయలేరు, దేశంలోనే ఎవరు చేయలేరు. అంత ముందు చూపుతో ఆయన ప్లాన్గా అడ్వకేట్స్ని కానీ ఎక్కడెక్కడ ఏమేమి చేయాలో ఆయనకు బ్రహ్మాండంగా తెలుసు. అది ఇక్కడ లేదు. KCR కి అటువంటి మీడియా సపోర్ట్ లేదు. KCR కి ఉన్న మీడియా అనే దానికి రీచ్ లేదు అసలు. సో దాన్ని కొంత ఉంది కానీ దానికి పెద్ద రీచ్ లేదు. సోషల్ మీడియా కూడా తెలుగుదేశం సోషల్ మీడియాతో పోలిస్తే ఇక్కడ వెరీ వీక్. అందువల్ల రేవంత్ రెడ్డికి ఏంటంటే ఇక్కడ తెలుగుదేశం మీడియా రేవంత్ రెడ్డికి సపోర్టు. సో మామూలుగా అయితే కాంగ్రెస్కి మీడియా లేదు, కానీ రేవంత్ రెడ్డి లక్ ఏమంటే అతను గతంలో తెలుగుదేశం వ్యక్తి కావడం, చంద్రబాబుకు అనుకూలంగా ఉండడం, చంద్రబాబు అతను కలిసి ఓటుకు నోటు కేసులో ఉండడం, ఇవన్నీ వల్ల తెలుగుదేశం గట్టిగా రేవంత్ రెడ్డిని సీఎం చేయడానికి ట్రై చేసింది. తర్వాత కూడా రేవంత్ రెడ్డి పథకాలను కానీ రేవంత్ రెడ్డి పనులంతా కూడా విపరీతంగా అది మోస్తూ ఉంది. అందువల్ల KCR ని డీల్ చేయడం రేవంత్ రెడ్డికి ఈజీ. అటు చంద్రబాబుని జగన్ డీల్ చేయడం కంటే కూడా KCR ని రేవంత్ రెడ్డి డీల్ చేయడం ఈజీ. రెండవది, బీజేపీ కూడా రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేసే అవకాశం ఉంది నేషనల్ లెవెల్లో. ఎందుకంటే బీజేపీ స్ట్రాటజీ నేషనల్ వైజ్గా ఏంటంటే ఏ రాష్ట్రంలో అయినా ఒక పార్టీ వీక్ అయితే ఆ పార్టీని కంప్లీట్గా తొక్కేయడం, ఆ ప్లేస్లోకి తను రావడం, తర్వాత ఇంకొక పార్టీని అటాక్ చేయడం, ఈ యాంగిల్లో వెళ్తుంది. సో ఒక వెర్షన్ ఏంటంటే రేపొద్దున KCR ని బాగా తొక్కేసి బీఆర్ఎస్ని తొక్కేసి ఆ ప్లేస్లో బీజేపీ ఇక్కడ ఎదిగి దాని తర్వాత కాంగ్రెస్ను కూడా చీల్చి రేవంత్ రెడ్డిని ఏకనాథ్ షిండే లాగా తయారు చేసి రావాలనేది కూడా ఒక వినిపిస్తుంది. అది జరిగినా జరగకపోయినా రేవంత్ రెడ్డికి అయితే ప్రజెంట్ మోడీ సపోర్టు ఉంది. ఏ విషయంలో? కేసీఆర్ని దెబ్బతీసే విషయంలో. సో అది క్లియర్గా కనబడుతుంది. ఎందుకంటే KCR ఈ ఎన్నికల్లో పొత్తు పెట్టుకుందామని చాలా సీరియస్గా ట్రై చేశాడని చెప్తున్నారు బీజేపీతో. కానీ బీజేపీ దానికి ఒప్పుకోలేదు. సో బీజేపీ ఐడియా ఏంటంటే కేసీఆర్తో పొత్తు వల్ల మనకు నష్టం తప్ప లాభం ఉండదు, దానివల్ల దాని బదులు కేసీఆర్కి యాంటీగా కానీ మనం గట్టిగా నిలబడి చేయగలిగితే మనకి సెకండ్ బిగ్ లార్జెస్ట్ పార్టీగా ఇక్కడ నిలదొక్కోవచ్చు అన్నది వాళ్ళకున్న వ్యూహం. సో ఈ వ్యూహంలో భాగంగా రేవంత్ రెడ్డిని ప్రస్తుతానికి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. రేవంత్ రెడ్డి కూడా తర్వాత తర్వాత చూసుకుందాం. ఇప్పుడు మనం ప్రధాన శత్రువు కూడా KCR. KCR పార్టీని కానీ, KCR తీసుకొచ్చిన ఏ రకమైన అభివృద్ధి నమూనా కానీ, తెలంగాణ అస్తిత్వానికి సంబంధించిన సింబల్స్ కానీ అన్నిటినీ మార్చేయాలన్న ఇది కనిపిస్తుంది రేవంత్ రెడ్డి పోకళ్ళు. అందుకని ఆయన రాజముద్ర మార్చేశాడు. టీఎస్ అనే వెహికల్స్కి టీఎస్ అని ఉంటే దాన్ని కూడా మార్చి ఇప్పుడు అది కూడా ఓకే అయిపోయింది. సెంట్రల్ గవర్నమెంట్ కూడా పర్మిషన్ ఇచ్చింది, టీజీగా అది మారిపోతుంది. అట్లాగే అంటే తెలంగాణ అస్తిత్వ ఉద్యమంలో KCR కొన్ని సింబాలిక్ జెస్చర్స్ని తీసుకొచ్చాడు, వాటన్నిటిని మార్చేస్తున్నారు. తెలంగాణ అధికారిక గీతం మారిపోయింది. అలాగే అన్నిటినీ మార్చడం అనేది రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. దాంతోపాటు కుంభకోణాలని వెలికి తీసి ఈ ఎన్నికల లోపల కేసీఆర్కు ఉండే ఒక అథెంటిసిటీ ఉంటుంది, దాన్ని దెబ్బతీయడం. అంటే లెజిటిమసీ అనేది చాలా ఏళ్ళ నుంచి ఒక బిల్డప్ చేసుకుంటూ వస్తుంది. ఆ ఇప్పుడు మన ఎవరికైనా కూడా మనకు కూడా వ్యక్తిగతంగా తీసుకున్నప్పుడు మనకు కొంత ప్రతిష్ట అనేది మన సర్కిల్స్లో ఉంటుంది, మన నడవడికి కావచ్చు ఓవర్ the period. దాన్ని దెబ్బతీస్తే ఎవడైనా చాలా ఇబ్బంది అయిపోతుంది. ఎందుకంటే మనకు అందరిలో ఆ దెబ్బ తగులుతుంది, అందరూ మనం చూసే పద్ధతి మారిపోతుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఆ మెథడ్ ఇక్కడ ఫాలో అవుతున్నాడు. అంటే కేసీఆర్ని బీఆర్ఎస్కి ఉండే లెజిటిమసీ ఒకటి ఉంది. అంటే తెలంగాణ తేవడం వెనుక KCR కృషి కానీ, వచ్చిన తర్వాత తెలంగాణ నిర్మాణంలో KCR బీఆర్ఎస్ కృషి కానీ ఇంకా ఎవరు కాదనలేనిది. దాన్ని రేవంత్ రెడ్డి ఆల్మోస్ట్ తుడిచిపెట్టేయాలన్న ప్లాన్తో వెళ్తున్నాడు. సో దీన్ని ఎదుర్కోవడంలో KCR కానీ బీఆర్ఎస్ కానీ దృఢంగా గట్టిగా ఫైట్ చేయలేని పరిస్థితి కనబడుతుంది. సో మొన్ననే రేవంత్ రెడ్డి ఏమన్నాడు, నేను కానీ గేట్లు తెరిస్తే మొత్తం ఖాళీ అయిపోతుంది, నలుగురు మాత్రం మీ కుటుంబంలో ఉండే నలుగురు మాత్రం మిగులుతారు అని చెప్తున్నాడు. సో ఇది సాధ్యం కూడా రేవంత్ రెడ్డికి. ఆయన ఏమో అబద్ధాలు చెప్పాలి, నిజంగా కానీ జరిగితే బీఆర్ఎస్ నుంచి వచ్చేసే పరిస్థితి అయితే ఉంది. ఆల్రెడీ బీజేపీలోకి చాలామంది వెళ్ళిపోతున్నారు, కాంగ్రెస్లోకి వచ్చేస్తున్నారు. వాళ్ళు ఏంటంటే ఎన్నికల ముందు మనం ఇలా చేస్తే ఇబ్బంది అని ఎన్నికల తర్వాత ఖచ్చితంగా బీఆర్ఎస్ని ఖాళీ చేసే కార్యక్రమం అయితే ఉంది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఏం చేశారంటే నిన్న క్యాబినెట్ మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో ఒక నిర్ణయం తీసుకున్నారు. అదేంటంటే Kaleshwaram ప్రాజెక్టుకి సంబంధించి జే పినాకి చంద్ర ఘోష్, పిసి ఘోష్ అంటారు ఆయన్ని. ఈ పిసి ఘోష్ ఒకప్పుడు సుప్రీంకోర్టు జడ్జిగా ఉండి రిటైర్డ్ అయ్యారు. ఆయన అంతకుముందు కలకత్తా హైకోర్టు చీఫ్ జస్టిస్గా ఉన్నారు. ఉమ్మడి ఏపీ హైకోర్టులో కూడా ఆయన జడ్జిగా పనిచేశారు. ఆయన్ను ఇప్పుడు దానికి విచారణ అధికారిగా నియమిస్తున్నారు. ఏది Kaleshwaram సంబంధించి మొత్తం 9 అంశాలు ఇచ్చారు. అంటే మేడిగడ్డ కావచ్చు, అన్నవరం, సందిళ్ళ బ్యారేజ్, ఈ బ్యారేజీల్లో పగుళ్ళు, తర్వాత కాంట్రాక్ట్లు ఎవరికి ఇచ్చారు, దాంట్లో ఎలాంటి అవకతవకలు జరిగాయి, తర్వాత ఆపరేషన్ అండ్ మేనేజ్మెంటు, క్వాలిటీ కంట్రోల్లో ఎటువంటి ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయి, తర్వాత మాల్ ప్రాక్టీస్ ఎక్కడెక్కడ జరిగింది, ఆర్థిక భారం ఎంత పడింది దీనివల్ల రాష్ట్రం మీద, ఆ తర్వాత ఈ క్రమంలో అదనంగా ఏమైనా విషయాలు వస్తే దాని మీద కూడా విచారణ, ఇది వాళ్ళు నిర్దేశించింది. ఇది కాకుండా యాదాద్రి, భద్రాద్రి విద్యుత్ ప్రాజెక్టులు, తర్వాత ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోలు చేయడం, దీంట్లో కూడా పెద్ద ఎత్తున అవకతవకలు జరిగాయని చెప్తున్నారు. దాదాపు 85,000 కోట్ల అవకతవకలు దీంట్లో జరిగిందని చెప్తున్నారు. Kaleshwaramలో ఏమో 1,00,000 కోట్ల అవినీతి జరిగిందని చెప్తున్నారు. సో ఈ రెండింటికి సంబంధించి ఒకటేమో Kaleshwaram ఏమో ఈ పిసి ఘోష్, జస్టిస్ పిసి ఘోష్, విద్యుత్ రంగానికి సంబంధించి జేఎల్ నరసింహారెడ్డి, ఈయన గతంలో హెచ్సియు అంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఛాన్సలర్గా ఉన్నాడు. తర్వాత ఉమ్మడి హైకోర్టులో జడ్జిగా కూడా ఈయన పనిచేశారు. ఈయన బేసిక్గా వరంగల్. సో ఈయన్ని దీనికి ఇప్పుడు పెట్టారు. వీళ్ళిద్దరికీ 100 days time ఇచ్చారు. 3 నెలల లోపల వీళ్ళు విచారణ చేసి సబ్మిట్ చేయాలి నివేదిక. ఆ నివేదిక ఆధారంగా రేవంత్ రెడ్డి నివేదికలో ఈ బయటపడ్డాయి కాబట్టి సిఐడినో ఎవరినో ఉపయోగించి KCR ని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. లేదా మన చేతికి మట్టంటడం ఎందుకు, ఆల్రెడీ బీజేపీ సిబిఐకి అప్పగించమంటుందని అట్లా ఇచ్చేసినా కూడా అప్పుడు సిబిఐ అండ్ ఈడీ ఎంటర్ అవుతారు. అది జరిగే అవకాశం ఉంది. ఎన్నికల తర్వాత KCR ని లేదా కేటీఆర్ వీళ్ళని అరెస్ట్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒక రకంగా KCR కి కౌంట్ డౌన్ ప్రారంభమైనట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. మరి KCR ఏమన్నా ఆయన మామూలుగా చాలా గొప్ప స్ట్రాటజిస్ట్ అంటారు, వ్యూహకర్త, మేధావి, లాబింగ్ చేయడంలో ఆయన మించిన వాళ్ళు లేరు అని పేరుంది. కానీ ఎంత పేరున్నా ఒక్కొక్కసారి అంటే రెండు రకాలు ఉంటాయి, ఇంటర్నల్ కండిషన్స్, ఎక్స్టర్నల్ కండిషన్స్. ఒక్కోసారి ఇంటర్నల్ కండిషన్స్ ఎంత బాగున్నా ఎక్స్టర్నల్ కండిషన్స్ బాగాలేకపోతే అది జరగదు. మామూలుగా ఒక ఎగ్జాంపుల్ చెప్తుంటారు బోధించడం. అదేంటంటే ఇప్పుడు ఒక బ్రహ్మాండమైన లైటర్ మన దగ్గర ఉన్న అది తాటాకో లేకపోతే అది అట్లాంటి దానికి ముట్టిస్తే మండుకుంటుంది పేపరు. అది ఇటుకరాయికి ఎంతసేపు లైట్ పెట్టినా ఇటుకరాయి కాలదు, మండదు. సో ఎందుకంటే భౌతిక పరిస్థితులు అంటాం, ఆ భౌతిక పరిస్థితులు మెటీరియల్ కండిషన్స్ కూడా సూట్ అవ్వాలి. అది ఇప్పుడు KCR కి లేదు. సో మరి KCR ఇటువంటి కండిషన్లోనే నిజంగా ఆయన వ్యూహకర్త కాదా అనేది బయటకు వచ్చేది. మామూలుగా అన్ని పరిస్థితులు బాగున్నప్పుడు ఎవడైనా చేస్తారు. పరిస్థితులు అన్నీ కూడా అననుకూలంగా ఉన్నప్పుడు అంటే క్రైసిస్ని నీకు అనుకూలంగా మార్చుకునే తెలివితేటలు కావచ్చు, వ్యూహాలు కావచ్చు, KCR దగ్గర ఉన్నాయా లేదా తేలడం అనేది బహుశా ఆయన లైఫ్లోనే అతిపెద్ద పరీక్ష ఇది. ఆయన జైలుకి వెళ్తాడా లేకపోతే దీన్ని అంతా డీల్ చేసుకొని నిలబడతాడా అనేది చూడాలి.